హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు శ్రీ చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్కి వచ్చాను. మైసూర్ వెళ్ళారా అనుకుంటున్నారా? మైసూర్లో కాదండి, ఇది మా తెలంగాణలో జోగిపేట దగ్గర చిట్కుల్ అనే గ్రామంలో ఉంటుంది. ఇదైతే చాలా పాత గుడి అండి. నేను చిన్నప్పటి నుంచి వస్తాను ఈ గుడికి. అయితే ఇప్పుడు కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. ఇప్పుడు తమిళనాడులో రాజగోపురాలు ఉంటాయి కదా నాలుగు సైడ్ల, అట్లా నాలుగు సైడ్ల రాజగోపురాలు పెట్టి అమ్మవారి టెంపుల్ను చాలా బాగా రెనోవేట్ చేస్తున్నారు. నాకైతే టెంపుల్ ప్లేస్ బాగా నచ్చింది. ఎక్కువ ప్లేస్ ఉంటుంది అనమాట ఇక్కడ. చాలా కోతులు కూడా ఉంటాయి అనుకోండి. అయితే ఇక్కడ మా మమ్మీ ఓడిబియ్యం పోస్తాను అమ్మవారికి అని మొక్కుకుందనమాట. ఆ మొక్కు తీర్చడానికి ఇక్కడ వచ్చాము. మనము శ్రావణ మాసంలో అమ్మవారి టెంపుల్కి వెళ్తుంటాం కదా, ఇట్లా మొక్కు తీర్చుకుంటే కూడా చాలా బాగుంటుందని చెప్పి మేము ఇక్కడికి వచ్చామన్నమాట. మీకు ఒక విషయం తెలుసా? మనము అమ్మవారికి ఒడిబియ్యం పోస్తాం కదా, మామూలుగా మనం మనుషులకు పోస్తేనేమో 5 మంది మాత్రమే పోస్తారంటారు కదా. ఇక్కడ అమ్మవారికి అట్లాంటి లెక్కలు ఏమీ ఉండవంటండి. మనం ఎంతమంది ఉంటే అంతమంది పోయొచ్చంట. అంటే 9, 11 అట్లా మనం మన లెక్కని బట్టి, మనం ఎక్కువ మంది వస్తే అయ్యో నేను పోయలేదే అని ఫీల్ కాకుండా ఎంతమంది వస్తే అంతమందితోటి పోయొచ్చు అనమాట. అట్లా అంటారు. మా దగ్గర అయితే మేము అదే ఫాలో అవుతాము. కాకపోతే మేము ఇక్కడ 5 మందిమే వచ్చాము. మాకైతే ఎక్కువ ఎవరు రాలేదు. కాకపోతే అట్లా చెప్తారనమాట. మీరు ఓడిబియ్యం పోసిన తర్వాత మనకు 5 పిడికిల బియ్యం ఇస్తారు కదా, ఆ బియ్యంతో ఏం చేస్తారో కామెంట్ చేయండి. మేమైతే ఒక మంచి రోజు చూసుకొని ఆ ఒడిబియ్యంను వండుకొని మళ్ళీ నైవేద్యం పెట్టుకొని తింటామన్నమాట. ఆ రోజైతే నాన్ వెజ్ ఏమీ వండుకోము. ఇక్కడ పంతులు గారు ఇస్తున్నారు కదా 5 పిడికిల బియ్యము, అవే అవే అనమాట. తర్వాత ఇక్కడ పసుబొట్టు, మేమైతే పసుబొట్టు అంటాము, మామూలుగా వాయినాలు అంటారు కదా, ఇక్కడ వాయినాలు ఇస్తున్నారు. మనకు ఇంట్లో వాయినాలు ఇవ్వడానికి వీలు కాదు కదా కొన్ని కొన్నిసార్లు. అట్లాంటి వాళ్ళు ఇక్కడ వస్తే చాలా మంది లేడీస్ ఉంటారు కదా, ఒకటేసారి ఇవ్వచ్చని ఫీల్ అవుతామన్నమాట. చాలా మంది వచ్చారు అన్నదానానికి. అయితే ఎంత పెద్ద లైన్ ఉందో, మాకు దొరకడానికి కనీసం హాఫ్ అన్ అవర్ అయినా టైం పట్టింది. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంది. సాంబారు, స్వీట్ ఏం పెట్టలేరు, చట్నీ పెట్టారు, ఒక కర్రీ పెట్టారు, సాంబార్ పెట్టారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మేమైతే కడుపు నిండా తిన్నాము. Thanks for watching. Bye.